హలో అండి, అందరికీ నమస్తే. ఏడు వారాలు వెంకటేశ్వర స్వామి పూజ వ్రతం చేస్తున్నాను కదా, ఇది రెండోసారి అండి నేను చేయటం అనేది. ఫస్ట్ సారి చేసినప్పుడు కూడా వీడియో తీసి పెట్టేశాను, ఆ రోజే పెట్టేశాను. ఈ రోజు కూడా ఈ రోజే పెట్టేస్తున్నాను అనమాట. ఎలా చేశాను ఏంటనేది చూడండి, ఓకేనా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్రతానికి నియమాలు ఏంటి, ఎలా చేయాలి, చేస్తే ఫలితం ఏంటి, అసలు ఎందుకు చేయాలనేది కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? Thank you so much అండి నా వీడియో చూసినందుకు. Thank you.
ఇది మార్నింగ్ మార్నింగేనండి. ముందు రోజైతే ఏది మనం ఇల్లు ఒత్తుకోవడం గానీ, అదే ఇల్లు ఊడ్చి తడిగుడ్డ పెట్టడం గానీ, లేదంటే ఇల్లు కడుక్కోవడం గానీ చేయకూడదు. ఆ రోజే చేసుకోవాలన్నమాట. నేను ముందు రోజే ఈ సరుకులన్నీ తీసుకుని వచ్చాను. పూజా సామాగ్రి అంతా మార్కెట్కి వెళ్ళి తీసుకుని వచ్చేసాను. అన్నీ కావాల్సినవి అన్నీ. ఎక్కువ ఏం ఖర్చు ఉండదండి. ఒక మూకిడి నార్మల్గా మీకు చెప్పాను కదా, అఖండ దీపం పెట్టుకుంటామని. మాకు పెళ్ళిళ్ళైనా తిరుపతి వెళ్తున్నా చలివిడి వడపప్పు ప్రసాదంగా పంచి తెల్లవారుజామున దీపారాధన చేస్తారనమాట అఖండ దీపము. అది ఎవరొకళ్ళు ఇంట్లో ఉంటారు. మనం తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత వెలుగుతూనే ఉంటుంది. తర్వాత లేదంటే ఇరవై నాలుగు గంటలు ఇంట్లో వెలగాలన్నమాట. మా ఫస్ట్ నుంచి మాకు కులదైవం సుబ్రహ్మణ్య స్వామి, ఊర్లో అమ్మవారు గంగానమ్మ తల్లి, ఈ వెంకటేశ్వర స్వామి బాగా ఫస్ట్ నుంచి మాకు దైవాలండి. మా విజయవాడ సైడ్ అయితే అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఎలా చేసుకుంటారో సేమ్ అలాగే చేస్తున్నానండి. ఇప్పుడు వచ్చే కొత్త కొత్త పూజలు, కొత్త కొత్త పద్ధతులు అవన్నీ నాకు తెలియదండి. ఇది బయట వచ్చేసి నేను శుభ్రంగా కడిగేసాను. మార్నింగ్ త్రీ థర్టీకి లేచాను శనివారం రోజు. బయటంతా కడిగేసి ఇంకా చీకటిగానే ఉంది చూడండి. బయట దీపారాధన చేసేసాను. కార్తీక మాసం ఎలాగో దీపం పెడతాం కదా ప్రతిరోజు, ఒక ఫైవ్ డేస్ తప్పించి. అది కాకుండా మనం శనివారం కూడా కార్తీక మాసంలో కలిసిపోతుంది కాబట్టి అలా పెట్టాను. ఈలోపు మొత్తం అన్ని సామాగ్రి అంతా నేను సర్దుకుంటున్నాను అనమాట. బయట మాత్రం పూజ చేసేసాను. చుక్కను చూసేసి దానికి ప్రసాదం కింద బెల్లం ముక్క పెట్టేసి అరిటా సారీ అరిటాకు అంటున్నాను చూడండి, తమలపాకులో దీపం అన్నీ పెట్టేసి దండం పెట్టుకున్నాను. వర్షం పడుతుందండి, బాగా మొబ్బేసింది. ఇప్పుడు తుఫాన్ అంటున్నారు కదా, చూసండి ఇంకా చీకటిగానే ఉందని చూపిస్తున్నాను. ఇది ఫోర్ ఆ టైంలో ఉండి నేను ఇంకా ఇల్లంతా ఊడ్చేసి తడిగుడ్డ పెట్టేసి బయటంతా కడిగేసి ముగ్గులు పెట్టేసి దీపారాధన చేసేసి చుక్కను చూసి ఇంకా స్నానం చేసేసిన తర్వాత ఇవన్నీ చేశాను అనమాట. ముందు ఇల్లు ఒత్తేయడం అవన్నీ స్నానం చేయకముందు చేశాను. తర్వాత స్నానం చేసేసి నిష్టగా అన్నీ సదిరేసుకున్నాను అనమాట. వినాయకుడిని చేసి బెల్లం ముక్క పెట్టానండి. ఇంకా కలసం పెట్టాను. కంపల్సరీ వ్రతాలంటే కలసం పెడతారు కదా, అందుకని కలసం పెట్టాను. ఆ పుస్తకంలో కూడా ఉంటుందండి. పుస్తకం కూడా నీకు మినీ మినీ వ్లాగ్లో పెట్టాను చూసారా. పుస్తకం ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది. అది తెచ్చుకుంటే పుస్తకంలో ఏదైతే ఉందో పిండి దీపం గురించి అయితే పుస్తకంలో ఇవ్వలేదండి. బుక్స్ పంచాలంటున్నారు. నేను ఇరవై ఒక్క మందికి పంచాను. దాంట్లో తొమ్మిది మంది చేశారనమాట. ఆ తొమ్మిది మందిది కూడా నేను మీకు ఇంక్లూడింగ్ చేస్తాను లాస్ట్లో, ఎవరెవరు చేసుకున్నారు ఏంటనేది. ఫస్ట్ మా పక్కింటాళ్లే చేశారనమాట.
ఆహ్, చూడండి ఎంత బాగా సర్దుకున్నానో. నేను ఒక పీఠకం వేసి దాని మీద ముగ్గు అన్నీ పెట్టేసి, మళ్ళీ దాని మీద రవిక గుడ్డేసేసి, మళ్ళీ కింద ఇంకొక జాకెట్ ముక్క వేసేసి, అక్కడ అఖండ దీపం అన్నీ పెట్టుకొని మూడు రకాల ఫలాలు పెట్టుకున్నాను. చాలామంది ఏడు రకాలు, ఏడు వెరైటీలు పెడతారు. అంత అవసరం లేదండి. మన స్తోమతను బట్టే చేసుకోవాలి. మన భక్తి ఇంపార్టెంట్ అనమాట. కొంతమంది ఉపవాసం ఉంటారు. కొంతమంది ఉపవాసం ఉండలేరు. ఆ దేవుడికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకొని, అష్టోత్తరాలు మొత్తం అన్నీ చదువుకొని, ఆహ్, సం దానికి సం అసలెందుకు చేసుకోవాలి ఏంటనేది ఒక కడ కథ ఉంటుంది. ఈ పిండి దీపం ఎందుకు పెట్టానంటే కంపల్సరీ పెట్ పెట్టాలి, పెట్టుకుంటున్నారు ఇప్పుడు అందరూ అంటున్నారు కాబట్టి పెట్టానండి. లేదంటే నేను పెట్టేదాన్ని కాదు. ఆహ్, అలా మొత్తం అన్నీ సిద్ధం చేసేసాను. పువ్వులు, కొబ్బరికాయి, హారతి కర్పూరం, బుక్కు అన్నీ పెట్టేసుకున్నాననమాట. ఇంకా పూజా విధానం అయితే మీరు చూస్తున్నారు కదా! సింపుల్ అండి. చలివిడి వడపప్పు పెట్టేసుకోవడమే. చలివిడి కూడా బెల్లంతో కలిపేసుకోవాలి. ఆహ్, ముందు రో ముందు రోజు కాదు, ఆ రోజే కలిపేసుకున్నాను. పానకం పెట్టాను. ఇటు సైడ్ చూసారా? మళ్ళీ మనం నువ్వులుండలు ఏదైనా లడ్డూలు లాంటివి పెట్టుకోవాలనమాట. అవి కూడా పెట్టేసాను. అది చేస్తున్నాననమాట. చేస్తుండి ఈలోపు నేను వీడియో తీద్దామన్నట్టుగా ఉన్నాను. వాళ్ళిద్దరూ పడుకున్నారండి. పాపను, మా వారు పడుకున్నారు. వాళ్ళు ఇంకా లెగలేదు. ఐదుకి లెగుస్తారనమాట. నేను 3:30కే లేసేసి, ఈ మొత్తం క్లీన్ చేసేసి, స్నానం చేసి, ఈ పూజ నుంచి స సర్దడానికి చూస్తున్నాననమాట. నాకైతే ఫస్టు సారి చేసినప్పుడు నాలుగో వారంలోనే నేను దేవుడి దర్శనం చేసుకున్నానని చెప్పాను గదా! ఎంతో పీకల మీదకొచ్చే ప్రాబ్లమ్‌లో కూరుకుపోయామనమాట మేము. దాని నుంచి ఈ దేవుడు బయటపడేశారు. ఒకవేళ కాలాన్ని బట్టి అదే కాలం గడిచే కొద్దీ అంతా మంచే జరుగుద్దంటారు కదా! ఏదైతే దేవుడే నడిపిస్తాడండి. మనకొక తెలియని శక్తనమాట. ఆహ్, కొంతమందికి కనిపించే శక్తి అంటారు. లేదంటే కనిపించకుండా మన వెనకాల నడిపించే శక్తి అంటారు కదా! ఆ టైప్‌లో అనమాట. నాకు చాలా చాలా బాగా జరిగిందనమాట. నేను బా చేసుకున్నాను. ఇది అన్వి బేబీ వీడియో తీస్తుందనమాట. ఎంతో బతిమలాడితే గాని నన్ను వీడియో తీయమని అనదు. మీకు చూపించడానికే వీడియో తీస్తున్నానండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో అడగండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిగా చేసుకుంటారండి. వ్రతం అంటేనే అక్కడ బుక్‌లో రాసుంటది. ఆహ్, ఒక పీఠకం వేసి, సిద్ధం చేసి, కలసం పెట్టుకోవాలి. కలసానికి పూజుంటుంది. విఘ్నేశ్వరుడికి పూజుంటుంది. ఆహ్, స్వామివారిది అక్ష ఆహ్, అష్టోత్తరాలు, లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఎందుకంటే స్వామి, అమ్మవారు ఇద్దరు కలిపే ఉంటారు కాబట్టి, ఇద్దరికి అష్టోత్తరాలు చదువుకోవాలి. మళ్ళీ తర్వాత స్వామి ఎలా వెలిసారు, ఎలా దానికి సంబంధించిన కథంతా దా బుక్కులో ఉంటుంది. మీరెవరైనా చెయ్యాలనుకుంటే ఫస్ట్ బుక్ తీసుకోండి. బుక్ ఎక్కడ తీసుకోవాలో కూడా నేను మినీ వ్లాగ్‌లో పె చెప్పాను. మళ్ళీ చెప్తున్నాను. హ్మ్. ఈ పటాలు దొరుకుతాయి కదా! దేవుడి పటాలు అక్కడుంటది. లేదంటే బుక్ స్టోర్‌లో దొరుకుతదండి. ఇరవై నాలుగు రూపాయలు ఉంటుంది. అది తెచ్చుకొని ఒకసారి చదవండి మొత్తం. తీరిగ్గా చదివిన తర్వాత ఖాళీ టైంలో. అప్పుడు స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు స్టార్ట్ చేయండి. నమ్మకంతో స్టార్ట్ చేయాలండి. ఏదైనా నమ్మకం మీదే గెలుపనేది ఉంటుందని నేను స్వతహాగా నమ్మి నాకు అనుభవం మీద మీకు చెప్తున్నాను. అంతే తప్ప నేను పూజ చేసి మీకు చూపిద్దామని యూట్యూబ్‌లో లాగా కాదండి. నాకు జరిగింది మంచి జరిగింది.
ఎప్పుడు పాజిటివ్‌గానే ఉండాలి. అందరికీ సంతోషాన్నే మనం అందివ్వాలి. మనము సంతోషంగా ఉండాలి కాబట్టే నేను చెప్తున్నాననమాట. ఇది రెండో వారం నేను చేసుకునేది. రెండోసారి రెండో వారం అనమాట నేను ఇది చేసుకునేది. ఈ శనివారంతో కార్తీక మాసం అయిపోతుందండి. తర్వాత మాఘశిర మాసం. ఎలాగో విష్ణుదేవుడికే కదా మాఘశిర మాసం అంతా. అక్కడి నుంచి ఆహ్, ధనుర్మాసం, పుష్యమాసం అలా ఎళ్ళిపోతది. అన్వి బేబీ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఎళ్దాం అనుకుంటున్నాం. ఈలోపు స్వామివారి దర్శనానికి పిలుపొస్తే కంపల్సరీ వెళ్తామండి. లాస్ట్ ఇయర్ ఎవరో టికెట్ల మీద వెళ్ళొచ్చేసామనమాట లక్కీగా. ఈ అక్కడి నుంచి నేను పూజా విధానం అంతా చదువుతున్నాననమాట. ఈరోజు అష్టోత్తరాలు, శతనామాలి, ఆహ్, ఇంకా ఆహ్, గణపతి పూజ అన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఒకొక లెక్కనమాట. ఎక్కడ ఆపాలో అక్కడ తెలుస్తది. ఇదివరకు పూజలో చెప్పినట్టే అక్కడ ఆపేసి ఎళ్లి వంట చేశాననమాట. అన్వి బేబీని మళ్ళీ స్కూలుకి పంపించాలి. ఎందుకంటే ఆహ్, ఎనిమిది గంటలకి అయితే ఏడున్నరకే బయలుదేరిపోతారు. ఈసారి సోమవారం నుంచి అంటే డిసెంబర్ రెండో తారీఖు నుంచి ఆరున్నరకి అంటే ఏడు లోపే ఉండాలంటున్నారు. ఇంకా ఎర్లీగా బయలుదేరాలి. అసలే చలికాలం కదా! ఇప్పుడు తుఫాన్ అంటున్నారండి. బాగా వర్షం కూడా పడుతోంది. అయినా సరే పూజ ముందు రోజే అన్నీ తెచ్చేసుకున్నాను. కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు కావాలి కంపల్సరీ. ఒకటేమో పూజ కలశానికి, ఇంకోటేమో కొట్టడానికనమాట. కొట్టి దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టడానికనమాట. ఇంకా అన్నీ సిద్ధం చేసేసుకున్నాను. చాలామంది సపరేట్ సపరేట్‌గా ఏడు కా ఏడు కాయలు, ఏడు అరటిపళ్ళు, ఏడు దానిమ్మలు అలా పెట్టాలంటారు గానీ, నా అలా ఏమీ లేదండి. మనం తెచ్చుకుని మనం తింటాం కాబట్టి. అదిగోండి నువ్వులుండ ఇప్పుడు ఇప్పుడొచ్చింది. ఇందాడ వీడియోలో లేదు కదా! ఇంకా నేనైతే ఇలా చేస్తానండి. ఇంతకు మించి ఏమీ చేయలేను. ఆహ్, మాకు కొంచెం తలుపుకి చిన్న సందులాగా ఉంటది. ఆ సందులోనే వినాయ ఆహ్, ఆహ్, ఏమంటారు దేవుడి గూడు పెట్టించారనమాట ఓనర్ వాళ్ళు. మాది గ్రూప్ హౌసు తొమ్మిది పోర్షన్‌లుంటుంది. చాలా బావుంటుందండి. పాత కట్టడమైనా గట్టి కట్టడం అనమాట మా హౌసొచ్చేసి. మీకు ఒకసారి హ హోమ్ టూర్ కూడా చూపిస్తాను. మా హౌస్ అంతా చూపిస్తాను. తెలిసిందే కదండీ! Double bedroom, kitchen, hall, ఆహ్, డైనింగ్ హాలు, మూడు బాత్రూమ్స్ ఉంటాయి. ఒకటేమో బా బాల్కనీలో ఉంటుంది. ఆహ్, వాషింగ్ మెషిన్ దగ్గర. మీకు చూపిచ్చేస్తాను. జస్ట్ నోటితో చెప్పేస్తున్నాను మీకు. ఈ పూజా విధానంలో ఎవరికైనా సరే డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అడగండి. నేను అన్నీ చెప్తాను. ఓకేనా? కొన్ని బుక్‌లో చేసినట్టు చ చేయట్లేదు చాలామంది జనాలు. బట్ వాళ్ళ సంగతేమో నాకు తెలియదండి. వ్రతం అంటే నేను కలసం పెట్టుకుంటాననమాట. కొంతమందేంటంటే ఈ తల తల వరకే స్వామివారి తల వరకే కొంచెం నిండుదనంగా ఉన్నట్టు అదే పెట్టి వరుసని ఏడు పిండి ప్రమిదలు పెడుతున్నారనమాట. అలా కూడా కొంచెం అది అట్రాక్టివ్‌గా కనిపిస్తోంది. బట్ నాకలా తెలియలేదండి. మరక్కడ పిండి పదార్థం పిండి దీపం అనేది నాకు ఇంక్లూడింగ్ అయినట్టు అనిపించలేదు. మేబీ సంస్కృతంలో ఉంటే అలా చేయాల్సొచ్చిందేమో మరి నాకు తెలీదండి. అమ్మ వాళ్ళు మాత్రం తిరుపతి వెళ్ళినప్పుడు గానీ, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు గానీ తెల్లవారుజామునే పూజ చేస్తారు. చాలామందేంటంటే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి
ఆహ్, ఈవినింగ్ కూడా వ్రతం చేసుకోవచ్చని ఆ బుక్‌లో ఉంది. బట్ ఈవినింగు ఇదివరకు చేశానండి ఫస్ట్ సారి చేసినప్పుడు. కానీ ఈసారి మాత్రం నేను తెల్లవారుజామునే చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఎన్ని కష్టాలొచ్చినా, ఎంత బాధలొచ్చినా, వీలు కాకపోయినా సరే మార్నింగ్ టైంలోనే చెయ్యాలని ఫిక్స్ అయిపోయాననమాట. నాది మైకు లేదండి. అందుకే నేను <chuckles> పట్టి పట్టి మాట్లాడాల్సొస్తుంది. మధ్యలో గుటక కూడా ఎయ్యాల్సొస్తుంది. ఏమనుకోవద్దు. నేను మైక్ తీసుకొని సెట్ చేసుకుంటాను. వాయిస్ ఓవరు కొంచెం చాలామంది డల్‌గా వస్తుంది అని అంటున్నారు. నేను అందుకే అరిచి అరిచి చెప్పాల్సొస్తుంది వాయిస్ అనేది. చూసారా? ఈ రోజల్లా ఈ ఈ పూజ వరకేనండి నేను చూపిచ్చేది. ఎంత కన్నుల పండగగా ఉందో చూసారా? నేనెంత మురిసిపోయానో నా వీడియోస్ చూసుకుంటూ. నా వీడియో చూపిస్తూ మీకు చూస్ మీకు చూపిస్తూ నేను చూస్తూ చాలా ఇదిగా అయ్యాను. ఈలోపు వీడియో తీసుకునేలోపు అట్టు మాడిపోయిందండి. దోసేస్తున్నాను అన్వి బేబీకి. ఆహ్, పర్వాలేదు బానే ఉంది మమ్మీ అయినా సరే అన్నారు. ఇంకా ఒక పక్కనేమో కర్రీ చేస్తున్నాను చామదుంపల పులుసు. ఒక పక్కనేమో దోసలేసేస్తున్నాననమాట. అక్కడ పూజ అయిపోయిందండి. కథలు చదవడానికి కొంచెం బ్రేక్ ఇస్తాను. ఎలా ఎందుకంటే ఇద్దరిని మేనేజ్ చేయాలి. ఇటు ఇంటిని మేనేజ్ చేయాలి, అటు దేవుడిని మేనేజ్ చేయాలి కాబట్టి వాళ్ళిద్దరిని పంపించేసిన తర్వాత నేను ఆహ్, కథ చదవటానికి స్టార్ట్ చేశాను. మా వారు నేను వీడియో తీస్తానులే అన్న అని చెప్పారు. ఇంకా ఆయనే వీడియో తీశారు. నాకు ఇంకెవరు తీస్తారండి, మా ఫ్రెండు, మా వారు, అన్వి ఈ ముగ్గురు తప్ప నాకెవరు వీడియో తీయరు. లేదంటే నేను సెల్ఫీగా తీసుకోవాలనమాట. ఓకేనా? ఆహ్, ఏడు శనివారాలు వ్రతం చేసిన తర్వాత ఎనిమిదో వారం కూడా చెయ్యాలి.